మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా ప్రకాష్ రాజ్ మరియు పవన్ కళ్యాణ్ మధ్య వివాదం అయితే కొనసాగుతుంది. ఆ వివాదం ఏంటి అంటే, ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి సనాతన ధర్మం అనేది ప్రజల మనసులో ఉండాలి, సనాతన ధర్మాన్ని రాజకీయం కోసం వాడుకోకూడదు అన్నట్లుగా ఆయన పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ప్రకాష్ రాజ్ మనందరికీ తెలుసు, ఆయన సనాతన ధర్మాన్ని నమ్మడు అనమాట. ఎందుకంటే సనాతన ధర్మాన్ని పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు బీజేపీ అని చెప్పేసి ఆయన సనాతన ధర్మానికి నమ్మడు. ఆయన ప్యూర్లీ ద్రవిడియన్కి సంబంధించిన ద్రవిడియన్ పాలిటిక్స్ చెందిన వ్యక్తి. అయితే ఇలాంటి సందర్భంలో ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో, సనాతన ధర్మాన్ని ఎట్లా చేస్తున్నారు, రాజకీయాల కోసం వాడుకుంటున్నారు అని చెప్పేసి ఆయన అన్నాడు కదా. అయితే దీని మీద కొన్ని హిందూ సంఘాలు ప్రకాష్ రాజ్ మీద తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసినాయి. వాళ్ళు ముఖ్యంగా టాలీవుడ్ ఫిలిం ఛాంబర్ ముందు ధర్నా చేశారు ప్రకాష్ రాజ్కి వ్యతిరేకంగా. ప్రకాష్ రాజ్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో బతుకుతూ తెలుగు నటులకి వ్యతిరేకంగా ఇట్లా వ్యాఖ్యలు చేయడం ఏంది అని చెప్పేసి టాలీవుడ్ ప్రకాష్ రాజ్ని బహిష్కరించాలి, మా అసోసియేషన్ నుంచి ఆయన్ని బహిష్కరించాలి, ఆయనకి టాలీవుడ్లో ఎలాంటి ఛాన్సులు ఇవ్వకూడదు అన్నట్లుగా బీజేవైఎం, బీజేపీ అనుబంధ సంస్థ బీజేవైఎం అయితే ప్రకాష్ రాజ్ని టాలీవుడ్ నుంచి బహిష్కరించాలి అని చెప్పేసి వాళ్ళు ఒక డిమాండ్ అయితే వ్యక్తమైతే చేయడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. నిజంగా ప్రకాష్ రాజ్ని టాలీవుడ్ నుంచి బహిష్కరించాలా లేదా అనేది.